Hi friends, అస్సలాము అలైకుం, welcome back to sk rameeza vlog. నేను మీ రమీజానండి. ఇంకా ఈరోజు Sunday special వచ్చేసి మా ఆడపడుచు అయితే ఫిష్ కర్రీ అయితే చేస్తుంది. ఎలా చేస్తుంది ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేశారండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేశారు. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
కొత్తిమీర, పుదీనా.
ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకున్నారు. స్పైసీ తగ్గట్టు కారం అయితే వేసుకుంటున్నారు. ఈ మసాలాను అయితే 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకున్న ఫిష్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ ఫిష్ని అయితే ఉప్పుతో కడిగాం కదా, కొంచెం ఉప్పుగా ఉంటాయని మేమైతే ఇప్పుడు ఉప్పు అయితే వేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఉప్పు వేస్తే ఫిష్ ముక్కలు పడతాయి కదా, ఇంకా ఉప్పుగా అయిపోతాయని వేయలేదండి. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కల్ని మసాలాలో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పులుపు తగ్గట్టు చింతపండు పులుసుని అయితే వేసుకోవాలి. గ్రేవీ తగ్గట్టు వాటర్ కూడా పోసుకొని ఫిష్ ముక్కల్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
बस खटा कसूर में डालते डालते
ఇంకా లాస్ట్న కొంచెం కసూరి మేతి, కొన్ని వాటర్ కూడా పోసుకున్నారండి.
मेंता। चिकन पकाती हूँ
ఒకసారి అలాగ సైడ్ని అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి. మేము కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాము.
डालते।
లంచ్ చేసిన తర్వాత బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఈ ఆటోలో వచ్చేసి నేను, మా అమ్మయ్య, మా చెల్లి, మా అమ్మాయి, మా బాబు అయితే ఉన్నాము. ఇంకా బీచ్ దగ్గర స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము, లోకల్ ట్రైన్. ఇంకా మా ఫ్యామిలీ అంతా వెళ్ళిపోతున్నాము. లోకల్ ట్రైన్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము. ఇంకా చెన్నై బీచ్లో అయితే దిగామండి. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ ఒక ఆటో అయితే ఎక్కిపోవాలి. ఇంక ఇక్కడైతే జయలలిత సమాధి అట్లా అవి ఉన్నాయి కదండి. ఇంకా అందులోకి అయితే వచ్చాము. చూడలేదని చెప్పేసి అలా లోపలికైతే వచ్చాము. ఇటు నుంచి బీచ్ లోపలికి వెళ్దాం అనుకున్నాము, కానీ పోనీయట్లేదండి. మళ్ళీ వెనకాల వచ్చేసి బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
ఇంకా బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఎంట్రీస్లో ఇలాగైతే స్నాక్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు, మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే అమ్ముతూ ఉన్నారు. ఇంకా బీచ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా లోపలికైతే ఉసుకలో నడిచిపోవాలి. కాళ్ళు అయితే బాగా నొప్పి వస్తాయి, అలాగే ఉసుక కూడా కాలుతుంది. ఇంకా ఇక్కడైతే బీచ్లోకి అయితే వచ్చేసాము. పోలీసులు అయితే లోపలికి ఎలో చేయట్లేదండి, ఇంకా ఒడ్డు మీద ఆడుకోవాలి.
अरे खाई बच्चे का तू इधर आओ उस लोग अनवर पुलिस आया मारता का तो ये आदमी कहाँ पकड़ती हूँ ना। सफीक बेटा उस पर, ए इस पर सफीक बेटा एक वीडियो काढो कोंडा पे भेटी तैसा।
ఇంకా అంతా చూసి ఆడుకొని ఇంకా వెళ్ళిపోతున్నామండి. ఫస్ట్ అయితే స్నాక్స్ అయితే తినేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి పానీపూరి, సమోసా చాటు, బొరుగు మసాలా అయితే ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత వెళ్తూ వెళ్తూనే ఇక్కడ టెడ్డీ అయితే జోక్స్ జరుగుతున్నాయని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చాము.
खा कर जाते ये खा कर निकल के जाते वो आदमी नहीं है जब सीखो ऐसा वो शॉपिंग वो सब भी लोन है। हाँ वो चल कुट्टी हाथ पे दलाल नहीं।
ఇంకా లోకల్ ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. టికెట్లు తీసుకొని ఎక్కేసాము. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో new వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.